తెలంగాణలో బెనిఫిట్ షోల రద్దు చూస్తామనే ప్రకటన రావడంతో ఒకేసారి నైజాం బయర్లకు షాక్ కొట్టైనది. ఎందుకంటే కేవలం నెల రోజుల వ్యవధిలో సంక్రాంతి హడావిడి మొదలవుతుంది. అప్పుడు రిలీజ్ అయ్యే సినిమాల మీద పెద్ద ఎత్తున పెట్టుబడులు సిద్ధం చేసుకున్నారు. ముఖ్యంగా దిల్ రాజు నిర్మించిన గేమ్ చేంజర్ మీద మామూలు అంచనాలు లేవు. ఆయన బ్యానర్ they సంక్రాంతికి వస్తున్నామనే రేస్లో ఉంది. డాకు మహారాజ్కు ఆయన మొత్తం 3 బరువైన బాధ్యతలు నెత్తి మీద పెట్టుకున్నారు. వీటికి వ్యాపార వ్యవహారాలతో పాటు ప్రమోషన్లు చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బెనిఫిట్ షోల బాంబు ఊహించని, పైగా టికెట్ల రేట్లు పెంపు విషయంలో కూడా ఇకపై సంకేతాలు మంత్రి గారు ఇవ్వడంతో రాబోయే రోజులు ఆసక్తికరణ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. కేవలం బెనిఫిట్ షోల రద్దు చేసినంత మాత్రాన తీవ్ర నష్టాలు రావు, కానీ మంచి రెవెన్యూ పొందుతుంది. ఎందుకంటే మిడ్ నైట్ షోలు కేవలం అభిమానులు మాత్రమే చూడటం లేదు. సగటు మూవీ లవర్స్ వీటికి అలవాటు పడిపోయి రాత్రి షో కాబట్టి పగలు సేవ్ అవుతుందనే ఉద్దేశంతో రేట్లు ఎక్కువ అయ్యే టికెట్ కొనేందుకు మూగ్ చెప్తున్నారు. అందుకని షోలు వేసిన ప్రతి ఊర్లో హౌస్ఫుల్ పడుతున్నాయి. ఇప్పుడు పరిణామం వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది గేమ్ చేంజర్. ఎందుకంటే బడ్జెట్ పరంగా అన్నిటికన్నా చాలా పైన ఉంది ఈ సినిమానే. బాలయ్య, వెంకీ సినిమాలకు ఇందులో సగం కూడా ఖర్చు లేదు. సో ప్రీమియర్లకు వేయకపోయినా పెద్ద డ్యామేజ్ ఉండదు. మరి దిల్ రాజు ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవుతారో చూడాలి. ఒకవేళ ముందు రోజు సాయంత్రం లేదా రాత్రి షోలు వేసుకుంటే ఇబ్బంది ఉండదు. కాకపోతే బెనిఫిట్ పేరు పెట్టుకోకుండా రెగ్యులర్ షో అని చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ పర్టికులర్గా చాలా సమస్యలు వస్తాయి. ఇది పరిష్కారం కాకపోతే ముందొచ్చే పాన్ ఇండియా సినిమాలకు ఇబ్బంది తప్పదు.